హిందుత్వ వ్యతిరేక కూటమి అభ్యర్థుల్ని ఓడిస్తామని హిందూ ఐక్యవేదిక కోఆర్డినేటర్ బెహ్రా అనిల్ ప్రకటించారు. బీజేపీ పోటీ చేసే స్థానాల్లో కాకుండా అన్ని స్థానాల్లో హిందూ ఐక్యవేదిక అభ్యర్థులు పోటీ చేస్తారని తెలిపారు. హిందూ సంఘ నాయకులు ఆత్మీయ సమ్మేళనం ఆదివారం గుంటూరు పండరీపురం 5వ లైన్లో యజ్ఞ వల్క క్షేత్ర భవనం నందు జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బెహ్రా అనిల్ మాట్లాడారు. హిందూ ధర్మ పరిరక్షణకు హిందూ ఐక్యవేదిక కట్టుబడి ఉందని తెలిపారు. మా నాయకులు మోడీ, యోగి అని చెప్పారు.
మేము ఈరోజు హిందూ సంఘాలు అంటే గుర్తుకొచ్చేది ఒక రాజకీయ పార్టీ. ఈరోజు పబ్లిక్గా చెప్తున్నాం మేము, ఎవరైతే గుంటూరులో రామనామ క్షేత్రం దగ్గర వెళ్ళే దారిలో మసీదు కట్టాలనేసి ప్రయత్నం చేసినటువంటి ఒక నాయకుడు ఉన్నాడు. ఎవరైతే 2019లో భారతీయ జనతా పార్టీ రథాలు వస్తే దర్గా దగ్గర పెట్టి హిందువులను అవమానిస్తూ పూజలు చేసినటువంటి వ్యక్తి ఉన్నాడో, ఎవరైతే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి హిందూ నాయకులను సర్వనాశనం చేసి వాళ్ళని పార్టీ నుంచి ఎల్లగొట్టాడో ఆ పార్టీ ఆ అభ్యర్థి మీద ఇదిగో మా కాషాయంబర స్వామీజీని యోగి పరివారం నుంచి నుంచోబెడుతున్నాం. కాసుకొని నిన్ను ఓడగొట్టడమే మా లక్ష్యం. హిందూ వ్యతిరేకులారా మేము చెప్తున్నాం, నిన్ను ఖచ్చితంగా ఓడగొడతాం. నువ్వు హిందుత్వానికి చేసిన ద్రోహాన్ని ఈరోజు సమాజంలోకి తీసుకెళ్తాం మేము. ఈరోజు కూటమికి మేము చెప్తున్నాం, హిందువుల దెబ్బంటే ఏందో చూపిస్తాం. ఈరోజు ఎవరో మీ గూటి పక్షుల్ని మా పుట్టినిల్లైనటువంటి మా హిందూ పార్టీ దగ్గరికి వలస పక్షుల్లా పంపించేసేసావు, నువ్వు చంకలు గుద్దుకుంటున్నావు. మా దాంట్లో ఉన్నటువంటి హిందుత్వవాదులు పార్టీని చూసో నాయకుడిని చూసో ఓటేయరు, వేసేదల్లా హిందుత్వాన్ని చూసే వేస్తారు. మాకు అల్టిమేట్ హిందుత్వమే. కాబట్టి ఈ హిందూ ద్రోహులకి, ఈ హిందూ ద్రోహ కూటమికి ఎవరైతే హిందూ అభ్యర్థులు నుంచుంటే ఓట్లు పడవని చెప్తున్నారో వాళ్ళకి చెప్పు దెబ్బలాంటి సమాధానం చెప్తాం.